మేము చిన్నప్పుడు కూడా కాని బడి అంటే పైసలు ఇచ్చి చదువుకునే బడి కాని బడి అంటుండేది. కాని బడి మరి అనేకం ఆశ్రమ పాఠశాల నుంచి మొదలుపెట్టి కాని బడి వరకు ఉండేది. ఆనాటి ఆశ్రమ పాఠశాల స్ఫూర్తితోటే ఇవాళ గురుకుల పాఠశాలలు మనకు కూడా వచ్చినాయి. ఇలా గవర్నమెంట్ పరంగా పెట్టినటువంటి ఎస్టీ గురుకులాలు కావచ్చు, ఎస్సీ గురుకులాలు కావచ్చు, ఇలా బీసీ గురుకులాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఆనాటి ఆశ్రమ పాఠశాలల స్ఫూర్తితో వచ్చినటువంటి సోయి కూడా లేదు వీళ్ళకి. అందుకని విద్య ఇవాళ ప్రభుత్వ పరంగానే పుట్టలే, విద్య మొట్టమొదటి పుట్టింది ఆశ్రమాలలో పుట్టింది, ఆశ్రమ పాఠశాల ద్వారా పుట్టింది. అక్కడ విద్య విస్తరించబడ్డది. ఆ తదుపరి ప్రభుత్వం గుర్తించి దీన్ని ముందు తీసుకుపోయే కర్తవ్యాన్ని ఎత్తుకున్నది. ఇవాళ మేము గవర్నమెంట్ స్కూల్లో చదువున్నాడు, మేము గవర్నమెంట్ స్కూల్లో కూడా చదివినాం. గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఒక పీటీ మాస్టర్ ఉండేది, గవర్నమెంట్ స్కూల్లో ఒక డ్రాయింగ్ మాస్టర్ ఉండేది, డ్రా గవర్నమెంట్ స్కూళ్ళలో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీ మాస్టర్ ఉండేది. ఇలా గవర్నమెంట్ స్కూళ్ళలో గంట కొట్టే టీచర్ లేడు, గంట కొట్టేటువంటి అటెండర్ లేకపోతే గంట కూడా ప్రిన్సిపల్ కొడుతున్నాడు. నేను ఒక స్కూల్కు ఒక టీచర్ రిటైర్మెంట్ అయితే పోయినా నేను. ఆ ఊరి పేరు దేశాయిపల్లి, హెడ్ మాస్టరు పక్కూరు ఆయన. ఆ హెడ్ మాస్టర్ రిటైర్డ్ అవుతుంటే ఆ ఫంక్షన్కి పోయినా నేను. ఆ ఊరంతా బాధపడుతుంది. ఎందుకింత బాధపడుతుందంటే, సార్ మీకు ఏం చెప్పాలి, ఈ స్కూల్కు అటెండర్ లేడు, ఈ స్కూల్కు హెడ్ మాస్టరే అటెండరు, హెడ్ మాస్టరే అన్నీ తానే, తాను వచ్చి కీ ఓపెన్ చేసి తాళం ఓపెన్ చేసి తానే గంట కొట్టేస్తారు. అప్పుడప్పుడు బాధ అవుతుంది, స్కూల్ రేపటి ఎవరు నడపాలి అని చెప్పి. అంటే సిగ్గుపడాల్సింది ఎక్కడంటే గవర్నమెంట్ స్కూళ్ళల్లో పనిచేసే టీచర్లు కూడా ఏమంటున్నారు, మీరేమో గుమ్మిల వడ్లు గుమ్మిలే ఉండాలి, పిల్లలు మాత్రం గొప్పగా ఎదగాలంటే ఎట్లయితుంది? గవర్నమెంట్ స్కూళ్ళని స్కూల్లాగా నడపండి. ఇవాళ రేషనలైజేషన్ పేరిట రేషనలైజేషన్ పేరిట అనేక స్కూళ్ళు మూతపడమే కాకుండా అనేక స్కూళ్ళల్లో సోషల్స్ టీచర్ సోషల్స్ చెప్తలేడు, సైన్స్ టీచర్ సైన్స్ చెప్తలేడు, ఒకటే టీచర్ అన్ని సబ్జెక్ట్ చెప్పే పరిస్థితి వచ్చింది గవర్నమెంట్ స్కూళ్ళలో. రేషనలైజేషన్ పేరిట అనేక స్కూళ్ళు మూతపడి అనేక స్కూళ్ళల్లో సబ్జెక్ట్ చెప్పే టీచర్ లేక మనం చూస్తూ ఉంటాం, ఐదు క్లాసులు ఒకటే టీచర్ ఉంటాడు. నువ్వు సిగ్గుపడాలి అసలు నీ దగ్గర నీ మన విద్యా విధానం ఎట్లుందో మనం సిగ్గుపడాలి. అటెండ్ చేయకపోతేవి, ఓ పీఈటీని ఇవ్వకపోతేవి, ఓ డ్రాయింగ్ మాస్టర్ని ఇవ్వకపోతేవి, సబ్జెక్టు పరంగా ఉండేటువంటి టీచర్ని ఇవ్వకపోతేవి, అక్కడ రిజల్ట్ రావని చెప్పి వాళ్ళ మీద ఆక్రోశిస్తే ఏం లాభం, ఇతరులు నిందిస్తే ఏం లాభం? ముప్పై వేల స్కూళ్ళు ఉన్నాయి, ఇరవై ఆరు లక్షల మంది విద్యార్థులే ఉన్నారు. పది పదకొండు వేల స్కూళ్ళే ఉన్నాయి, ముప్పై లక్షల మంది విద్యార్థులు ఉన్నారు ఉంటారు. మరి ఇవాళ ఏ పేరెంట్ కూడా, ఏ తల్లిదండ్రులు కూడా ఇవాళ వాళ్ళు ఏమనుకుంటారంటే వెనకట్లక లేదు.
ప్రతి తల్లి తండ్రి అనుకుంటున్న మాట ఏంటంటే, మా బతుకులంటే అయిపోయినాయి, మా పిల్లలైనా గొప్పగా ఎదిగితే చూసి మురవాలని చెప్పి భావిస్తున్నారు అమ్మ నాన్న. నేను ఆర్థిక మంత్రి ఉన్నప్పుడు ఒక మాట చెప్పిన, విద్య మీద పెట్టే ప్రతి పైసా అది ఎక్స్పెండిచర్ లిస్ట్లో ఉండద్దు, విద్య మీద పెట్టే ప్రతి పైసా కూడా అది ఇన్వెస్ట్మెంట్ లాగా భావించాలి ప్రభుత్వం అని చెప్పి చెప్పిన. పేరెంట్స్ కూడా ఇవాళ ఏమనుకుంటున్నంటే, పిల్లలకి సంపద వారసత్వంగా ఇస్తే ఉండదు, పిల్లలకు జ్ఞానాన్ని వారసత్వం చేయాలని చెప్పి అనుకుంటాను. పిల్లలకి జ్ఞానాన్ని వారసత్వం చేయాలనుకుంటాను. జ్ఞానం అది ఒకటి దొంగిలించేది కాదు, ఒకటి ఎత్తుకపోయేది కాదు, అది పోయేది కాదు, అరిగిపోయేది కాదు, కరిగిపోయేది కాదు, అది సానబెడతా అంటే ఎదిగే ఆస్కారం ఉంటుంది. కాబట్టి పిల్లలని మంచి విద్య అందించాలన్నటువంటి కాన్సెప్ట్తో తల్లిదండ్రులు వాళ్ళు ఇప్పుడు ఉపాసం ఉండి వాళ్ళకు చదువు రాకపోయినా, వాళ్ళకి ఇంగ్లీష్ రాకపోయినా, మా పిల్లగాడిని మంచిగా ఇంగ్లీష్ మీడియం వేయాలి, మా పిల్లగాడిని మంచిగా బట్టలు వేసుకొని టై కట్టుకొని బూట్లు వేసుకొని పోతున్న చూసి సంతోషపడాలని చెప్పి ఇలా అనేక మంది స్కూళ్ళలో ప్రైవేట్ స్కూల్లో జాయిన్ జాయిన్ చేస్తున్నారు. వాళ్ళు గ్లామర్ కోసం జాయిన్ చేయట్లే, నాలుగు ఇంగ్లీష్ ముక్కలు వస్తాయని మంచి చదువుకు వస్తుందని చెప్పి జాయిన్ అవుతున్నారు. ఇట్లా ఇవాళ లక్షల మంది తల్లిదండ్రులు లక్షల మంది తల్లిదండ్రులు పిల్లలకు మంచి విద్యను అందించాలని చెప్పి ఇవాళ ప్రైవేట్ స్కూల్లో వేస్తున్నారు. మనం సిగ్గుపడే అంశం ఏంటంటే, దీన్ని సిగ్గుపడే అంశం కూడా లేదు. ఇవాళ పే చేయగలిగేటువంటి పేరెంట్స్ అంతనో ప్రైవేట్ స్కూల్లో వేస్తారు, పే చేయలేరు పాపం అన్న వాళ్ళతో గవర్నమెంట్ స్కూల్లో వేస్తారు. గవర్నమెంట్ స్కూల్లో వేసే పిల్లలు పాపం పేద పిల్లలు, టీచర్లు గొప్ప చదివిన వాళ్ళు ఉన్నారు, కానీ అక్కడ ఏముండవు, అక్కడ ఏముండవు. ఇవాళ ఇక్కడ మాత్రం పిల్లలు మంచిగా పే చేయగలిగే పరిస్థితి ఉన్నారు, చదువుతున్నారు. వీళ్ళని పట్టుకొని ఇవాళ ఇన్సల్ట్ చేయడం అంటే ఎంతవరకు మంచిది ఆలోచించాలి.